నిన్న జరిగిన టాస్క్లో అయితే భలే ఉన్నిందండి అసలు. ఈ గేమ్ ఏంటంటే ఫిజికల్ గేమ్ అనమాట. డిపెండ్ చేసుకుంటూ ఉండాలి. ఈ ఒక్కొక్కరిని ఒక్కొక్క కాంబినేషన్గా పెట్టారు, పేరుగా పెట్టారు. ఈ అమ్మ కొడుకుని ఒక జతగా వేసారనమాట. అక్కడైతే ఫుల్ ఫన్ అనమాట. ఇంకా ఇమ్ము అయితే పట్టేసుకున్నాడు సంజన గారిని. సంజన మటుకు డిపెండ్ చేస్తుంది అనమాట. ఇంకా నుంచి లేయడానికి చేస్తున్నా కూడా ఇమ్ము అయితే అమ్మ కాసేపు పనుకో నువ్వు, కాసేపు నిద్రపో నువ్వు, ఎందుకు అంత స్ట్రెయిన్ అవుతావు అమ్మ, కాసేపు పనుకో నువ్వు అన్నప్పుడు భలే అనిపించిందండి. తర్వాత ఏంటంటే ఇంకా హరీష్ గారు కావచ్చు, దివ్య గారు కావచ్చు, వాళ్ళు ఆడినప్పుడు నన్ను మీరు ఎక్కడంటే అక్కడ చేస్తున్నారు అని చెప్పేసి దివ్య అనడంతో హరీష్ గారు నో నో సారీ సారీ చెప్పి ఆడారు. ఎందుకంటే ఇది ఫిజికల్ గేమ్ కదా, ఆటోమేటిక్ గర్ల్స్ని అయితే మనం ఆ గేమ్లోనే పట్టుకోవాల్సిన అవసరం వస్తుందన్నమాట. అలాంటి గేమే అది, అందులో తప్పు పట్టాల్సిన అవసరము లేదు. ఇంకా సంజన గారు ఇమ్ము అయితే సూపర్గా ఆడారనమాట. ఇంకా సంజన గారు వల్ల అవల లాగుతుంది, అయినా కూడా ఇమ్ము అయితే పట్టేసుకున్నారు గట్టిగా. వీళ్ళ గేమ్ అయితే సూపర్గా అనిపించిందండి.